కానీ నా రిక్వెస్ట్ ఏంటంటే చాలా మంది సీనియర్లు ఉంటారు, ఆ అందరినీ కన్విన్స్ చేసి, ఇప్పుడు నరసింహ ఒక మాట అన్నాడు, ఇద్దరం దూరం అయిపోతాం, దూరం అయిపోకుండా ఉంటారు, ఒకరికొకరు పని చేసుకోవాలి, ఒకరి ఒకరికి వస్తే ఇంకొకరు పార్టీలో నెక్స్ట్ ఏదైనా అవకాశం కోసం చూద్దాము, డెఫినెట్ గా గుర్తింపిస్తాము.
రికార్డింగ్ చందన కట్ చేసి మేడం
ఇప్పుడు సాక్రిఫైస్ చేసిన వాళ్ళకు మూడు సంవత్సరాలు మళ్ళీ మన గవర్నమెంట్ వస్తుంది, డెఫినెట్ గా వాళ్ళకి నేను ఆ, నా బాధ్యత ఎవరైతే సాక్రిఫైస్ చేస్తారో, మరీ పోటీ ఉన్న దగ్గర కొన్ని ప్లేసెస్లోనేమో అడ్జస్ట్ అయిపోతున్నారు, కొన్ని ప్లేసెస్లలో మరీ పోటీ ఉన్న ప్లేసెస్లలో ఒకరు కాంప్రమైజ్ కావాల్సి వస్తుంది. ఆ కాంప్రమైజ్ అయిన వాళ్ళను ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటాను, పొజిషన్లో ఎక్కడ పెట్టుకోవాలి అక్కడ పెట్టుకుంటాను. మరొకసారి మీకు అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ, అయితే ఎన్నికలప్పుడు ఏం తీసుకొని పోవాలి, కాంగ్రెస్ పార్టీలో ఓ పెద్ద ఏదో చేస్తామని మాటలు ఇచ్చినారు కదా ఎన్నికలప్పుడు, మన ఎలక్షన్స్ అప్పుడు, ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు వాళ్ళు ఏమో కార్డులు ఇచ్చారు, గ్యారెంటీ కార్డ్స్ ఇచ్చారు. అవి ఎంత బాగా చేపించి ఇచ్చిందంటే ఆరు గ్యారెంటీలని బ్యాంక్ కార్డుల లాగా చేపించి ఇచ్చినట్టున్నారు, మొన్న చూసినా నేను అన్ని.
ఆరు ఆరు గ్యారెంటీ.
అందరికి గ్యారెంటీ కార్డులు ఇచ్చినారు. ఆరు గ్యారెంటీ కార్డులలో ఏవి అమలైనా ఏవి అమలు కావాలంటే నాకన్నా ఎక్కువ మీకే బాగా తెలుసు, కింద ఫీల్డ్లో ఉంటారు కాబట్టి. కానీ అవి అందరికి అర్థం కావాలి కదా, ఒక్కొక్కటి ఏది అమలు కావాలి ఏది అమలు అయిందని. సో ఈ గ్యారెంటీ కార్డులు అనేది బాకీ కార్డులు అంటే ఎంత బాకీ పడ్డారు, ఒక్కొక్క ఒక్కొక్క పర్సన్ కి వాళ్ళు ఎంత బాకీ పడ్డారు అనేది తీసున్నాం. దీన్ని ప్రతి ఇంటికి కూడా రీచ్ చేయాలి. ఒకసారి నామినేషన్ చేసినప్పుడు ఒక ప్రతి ఇంటికి ఒకసారి రీచ్ చేసినా కూడా అయిపోతుంది. ఖచ్చితంగా మహిళలకు ఎంత బాకీ ఉన్నారు, వృద్ధులకు ఎంత బాకీ ఉన్నారు, కళ్యాణ లక్ష్మికి ఎంత బాకీ ఉన్నారు, ఇవన్నీ కూడా ప్రతి ఇంటికి పోయి మనం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పగలిగితే, ఇప్పటికే అందరు కూడా కేసీఆర్ గారు ఉంటే బాగుండేది, కేసీఆర్ గారు ఉన్నప్పుడు రియల్ ఎస్టేట్ బాగా ఉండింది, కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతులను బాగా చూసుకున్నాడు అనేసి ప్రతిరోజు ఎక్కడ పోయినా కూడా కేసీఆర్ గారిని గుర్తు చేస్తా ఉన్నారు చాలా మంది. చాలా చాలా ఇప్పుడు పెన్షన్స్ కూడా కరెక్ట్ టైంకి ఇస్తలేరు, పెన్షన్ దేవుడు ఎరుగు, కానీ కేసీఆర్ ఇచ్చిన పెన్షన్స్ ఇప్పుడు కనీసం ఇస్తలేరు అనే లెవెల్లో ప్రతి దగ్గర గుర్తు చేస్తున్న వాతావరణం మనం చూస్తున్నాం. మనకైతే తెలిసి చాలా మంది రియల్ ఎస్టేట్ మీద డిపెండ్ అయ్యి బతుకుతున్న వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళందరూ కూడా, ఆ సోదరులందరూ కూడా రియల్ ఎస్టేట్ చక్కగా నడిపించుకొని వాళ్ళ కుటుంబాలతో పాటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ బాగా చూసుకున్న చాలా మంది సోదరులు ఇక్కడ ఉన్నారు. మీకు బాగా తెలుసు రియల్ ఎస్టేట్ ఎట్లా పడిపోయింది. మీరు పెద్ద పెద్ద చేసిన చిన్న చిన్న ప్లాట్లు అమ్ముకునే వాళ్ళు కూడా చాలా మంది యంగ్స్టర్స్ ఉండేవాళ్ళు. వాళ్ళందరూ ఈరోజు ఎక్కడ ఉపాధి లేక ఏ విధంగా ఇబ్బంది పడుతుంది అనేది ఖచ్చితంగా కింది స్థాయిలో చెప్పాల్సిన అవసరం ఉంది, తెలుసుకున్నారు కూడా. కాబట్టి ప్రజలందరూ ఈరోజు బీఆర్ఎస్ పార్టీని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. మనం ప్రతి దగ్గరికి వెళ్ళి చెప్పి వాళ్ళకు గెలిపించుకొని తీసుకురావాల్సిన అవసరం ఉందని మనం చేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే forty two percent reservation, forty two percent బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలనేది అందరం కూడా అసెంబ్లీలో మన పార్టీ తరఫున కూడా మనం యాక్సెప్ట్ చేసి సపోర్ట్ చేసినాం.
కొడితే ఇట్లా వచ్చేస్తుంది. నువ్వు చెప్పిన వచ్చేస్తాయి.
చేయండి, మేము కూడా వస్తాం, ప్రధానమంత్రి దగ్గరికి తీసుకెళ్ళండి అని చెప్పాడు హరీష్ రావు గారు. ఎవరో మాట్లాడుతూ అసెంబ్లీలో పార్టీ తరఫున మాట్లాడుతూ మేము కూడా వస్తాం, గంగుల కమలాకర్ మాట్లాడాడు, మేము కూడా వస్తాము, మమ్మల్ని తీసుకెళ్ళండి, బీఆర్ఎస్ పార్టీని కూడా తీసుకెళ్ళండి అని చెప్తే ఏం చేశారు? ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తీర్మానం చేసి పైకి పంపించి ఢిల్లీలో ఒక ధర్నా చేసి చేతులు దులుపుకున్నారు. నిజంగా బాధ్యత గల ముఖ్యమంత్రి గారు అయితే ఖచ్చితంగా ప్రధానమంత్రి దగ్గర తీసుకెళ్లి అక్కడ చెప్పించే ప్రయత్నం చేసేవాడు అన్ని పార్టీలను తీసుకెళ్ళి. కానీ అట్లా కాకుండా మళ్ళీ వచ్చి మళ్ళీ తీర్మానం చేసి గవర్నర్ దగ్గరికి పంపించారు, మళ్ళీ వచ్చి ఈరోజు జీవో ఇచ్చున్నారు. అంటే ఒక నిర్ణయాన్ని నిలకడలేని నిర్ణయం తీసుకుంటూ గందరగోళం సృష్టించే ప్రయత్నం చేశారు. అల్టిమేట్ గా తప్పించుకోవాలనే ప్రయత్నం, అల్టిమేట్ గా అది జరగొద్దనే ప్రయత్నం చేసుకుంటూనే మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు అనేది వాస్తవం. అర్థమైంది ఎంత డ్రామా ఆడుతున్నారు, ఎంత కన్ఫ్యూజ్ చేస్తున్నారు, ఎంత సమస్యలు సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు అనేది ఇప్పటికే అందరికీ అర్థమైంది. ఇవన్నీ కూడా కింది స్థాయికి తీసుకెళ్ళి చెప్పే ప్రయత్నం చేద్దాం. దాంతోపాటు కేసీఆర్ గారు ఉన్నప్పుడు చాలా చేసాం మనం, వాటిని కూడా చెప్పుకుంటూ పోదాం. ఈరోజు కళ్యాణ లక్ష్మి అంటే కేసీఆర్ గారు తీసుకొచ్చారు, కేసీఆర్ కిట్ అంటే కేసీఆర్ తీసుకొచ్చారు, రైతు బంధు అంటేనే కేసీఆర్ గుర్తుకొస్తాడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా, న్యూట్రిషన్ కిట్స్ అంటే కేసీఆర్ గుర్తుకొస్తాడు. ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు పెట్టిన పథకం అయినా కూడా ఇది ఒక మంచి పథకము, పేద పిల్లల చదువుకు ఉపయోగపడుతుందన్న ఆలోచనతోని రాజశేఖర్ రెడ్డి గారి పేరు గుర్తు చేసుకుంటూనే ఫీజు రియంబర్స్మెంట్ ని కంటిన్యూ చేశారు కేసీఆర్ గారు. కానీ ఈరోజు ఎనిమిది వేల కోట్ల బకాయిలు వాళ్ళకు వాళ్ళని కనీసము కొంత కొంత రిలీజ్ చేయండి అంటే రిలీజ్ చేయకుండా వాళ్ళు మేము కాలేజీలు మూసేస్తామంటే కూడా ప్రభుత్వంలో స్పందన లేదని స్పష్టంగా అర్థమవుతుంది. ఇదొకటైతే ఆరోగ్యశ్రీకి సంబంధించి ఆరోగ్యశ్రీ బకాయిలు కూడా ఈరోజు హాస్పిటల్లో పేరుకుపోయి వాళ్ళు హాస్పిటల్ వాళ్ళు కూడా మేము ఆరోగ్యశ్రీ సేవలు అందించము అనే కాడికి వచ్చిన్నారు. సో ఇవన్నీ చెప్పే ప్రయత్నం చేద్దాం. ఇక రైతు బంధుకు సంబంధించి అయితే మనందరికీ తెలుసు, మధ్యలో రెండు సార్లు ఎగ్గొట్టున్నారు, ఒకసారి కూడా అప్పుడు కేసీఆర్ పెట్టిన పైసలే ఇచ్చున్నాడు. అప్పుడు కూడా రైతు భరోసాని, తర్వాత భూమి లేని వాళ్ళకు రైతు కూలీలకు డబ్బులు ఇస్తామన్నారు, ఆటో కార్మికులకు డబ్బులు ఇస్తామన్నారు. ఇవన్నీ కూడా కిందికి వెళ్ళి చెప్పే ప్రయత్నం చేయాలి ఎలక్షన్ లో. అప్పటి వరకు ఒకసారి ఇంటింటికి ఈ కాంగ్రెస్ బాకీ కార్డును రీచ్ చేసే ప్రయత్నం ప్రతి దగ్గర కూడా చేయాలని మండలి సంబంధించిన టీం అందరు కూడా రోజుకు ఒక రెండు ఊర్లు పోటీ, ఎక్కువ అక్కర్లేదు. ఎలక్షన్ అయితేనేమో ఒక రకంగా పోతాము, ఎలక్షన్ కాకపోతే ఇంకొక రకంగా బేస్ చేసుకొని ఈ ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగట్టే ప్రయత్నం చేద్దాం. జై తెలంగాణ, జై కేసీఆర్.